Welcome to City ninety nine news. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే చెప్పులతో కొట్టండి అని, చీపురు కట్టలతో కొట్టండి అని చెప్పిన నీవు మాట తప్పావు కాబట్టి నీకు ఎన్ని చీపురు కట్టలతో కొట్టాలి జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నించారు మాజీ విప్ కూన రవికుమార్ అన్నారు.
గురువారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వాగ్దానాలు ఇచ్చి మాట తప్పిన వారికి నిలువున కాల్చేయండి అని నంద్యాల సభలో చెప్పి ఇప్పుడు వాగ్దానం నెరవేర్చకుండా ఇచ్చిన హామీలు ఎనభై శాతం కూడా నెరవేర్చకుండా ఉన్న దరిద్రపు ప్రభుత్వం ఏదంటే అది వైఎస్ జగన్ ప్రభుత్వం అని అన్నారు. చంద్రబాబు నాయుడు సభలకి జనం కదిలిరా అంటూ లక్ష మంది ప్రజలు హాజరవుతుంటే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందని వైఎస్ఆర్ కార్యకర్తలు నాయకులు అనుకుంటున్నారని ప్రజలకు మోసం చేశావని తెలిపారు. లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావని, అంగన్వాడీ ఉద్యోగులకు తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పి నీ మాట ఏమైందని ప్రశ్నించారు.
రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం, యువతకు భవిష్యత్తు కోసం, రైతులకు న్యాయం జరగడం కోసం, మహిళా సోదరీమణులకు రక్షణ కోసం, విద్యార్థులకు భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రం బాగు కోసం ఈనాడు ఇచ్చినటువంటి పిలుపు రా కదలిరా అనేటటువంటి ఈ పిలుపుకు లక్షలాది మంది సభలకు తరలి వస్తున్నారు అనంటే జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం మీద ఎంతటి వ్యతిరేకత ఉందో, ఎంతటి ఏహభావం ఉందో, ఎంతటి అసహ్యం ఉందో ఈ సభ విజయవంతం అవడం ద్వారా నిరూపితమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి అరాచకత్వాన్ని అణచివేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని రాష్ట్రానికి ఎంత తొందరగా తీసుకొద్దామా అనేటటువంటి ఆలోచన ఈరోజు ప్రజల్లో చాలా స్పష్టంగా కనబడుతుంది. దాని పర్యవసానమే ఈ ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, రాయలసీమ వెళ్ళినా, ఉత్తర కోస్తా వెళ్ళినా, ఉత్తరాంధ్రాకు వచ్చినా సభలు విజయం లక్షలాది మందితో విజయవంతం అవుతున్నాయనంటే దానికి కారణం ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆనాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అనేక హామీలు ఇచ్చాడు. ఆరు వందల ముప్పై రెండు హామీలు ఇచ్చాడు. పాదయాత్రలో కొన్ని ఇచ్చాడు, నవరత్నాలను కొన్ని చెప్పాడు, రాష్ట్ర స్థాయి హామీలు అరవై ఏడు ఇచ్చాడు, జిల్లా స్థాయిలో జిల్లా హామీలు ఇచ్చాడు, నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గ హామీలు ఇచ్చాడు. కానీ ఈరోజు కూడా ఎనభై ఐదు శాతం హామీల్ని అమలు చేయలేనటువంటి దరిద్ర గొట్టు ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, సాక్షాత్తు ఎన్నికల ముందు చెప్పాడు, తన ప్రచారంలో చెప్పాడు, ఏదైనా మాటిచ్చి తప్పితే ఆ ముఖ్యమంత్రిని చీపులతో కొట్టండి అని. నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డికి, ఈరోజు అన్ని వర్గాల వారు రోడ్డెక్కి నిలదీస్తున్నారే, నువ్విచ్చిన హామీని నిలబెట్టుకొని చెప్పి అడుగుతున్నారే. సింపుల్ అంగన్వాడీలు తెలంగాణ జీతం కన్నా ఎక్కువగా అదనంగా వెయ్యి రూపాయలు పెంచి నేను ఇస్తానని మాటిచ్చావే, ఆ ఒక్క మాటను కూడా నిలుపుకోలేనటువంటి నిన్ను మరి లక్ష మంది అంగన్వాడీ మహిళలు ఎన్ని చీపులతో కొట్టాలి జగన్మోహన్ రెడ్డి? ఇది మీరే మాట్లాడారు. ఇచ్చిన మాట తప్పితే చెప్పులతో కొట్టాలని చెప్పావు నంద్యాల సభలో, నిలువునా కాల్చి చంపాలని చెప్పి మాట్లాడావు నంద్యాల సభలో. ఒక్కసారి నేను జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నాను, వైసీపీలో ఉన్నటువంటి నాయకులకి కార్యకర్తలకి గుర్తు చేస్తా ఉన్నాను, మీ నాయకుడు మాట్లాడినటువంటి మాటలు, మీ నాయకుడు ఇచ్చినటువంటి హామీలు, పాదయాత్రలో అలవకాని హామీలు ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత పదమూడు లక్షల కోట్ల రూపాయలు కేవలం ఈ ఐదు సంవత్సరాల కాలంలో పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి, ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రానికి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంటే ఐదు సంవత్సరాల్లో కలిపి పన్నెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తే, అప్పులు పదమూడు లక్షల కోట్ల రూపాయలు చేస్తే ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి అప్పులు ఆదాయం కలిపి మొత్తం ఇరవై ఐదు లక్షల కోట్లు వస్తే, ఎంతవరకు నువ్వు సంక్షేమానికి ఖర్చు పెట్టింది రెండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లు అని చెప్పి నువ్వే సెలవిచ్చావయ్యా. మరి మిగిలిన ఇరవై రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి? ఎవరి ఖాతాలోకి వెళ్ళాయి? ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి? నీ తాడేపల్లి ప్యాలెస్లో లక్షలాది కోట్ల రూపాయలు దిగముంగుతున్నావే. వైన్లో దోపిడీ, మైన్లో దోపిడీ, శాండ్లో దోపిడీ, ఉద్యోగంలో దోపిడీ, నాడు నేడులో దోపిడీ, కాంట్రాక్టుల్లో దోపిడీ, అన్నిట్లో కూడా దోపిడీ దోపిడీ దోపిడీ, విధ్వంసం తప్ప నీ పరిపాలనలో ఏమైనా ప్రజల జీవితాలు బాగుపడ్డాయా? ఈరోజు ఒక పేదవాడు కొని తినలేని పరిస్థితి. రేపు నేను రేపు పండగ వస్తుంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రిస్మస్ పండగ వస్తే పేదవాళ్ళకి క్రిస్మస్ కానుక ఇచ్చాం. సంక్రాంతి పండగ వస్తే తెలుగు వారందరికీ కూడా సంక్రాంతి కానుకలు ఇచ్చాం. తొమ్మిది రకాల వస్తువులు ఉచితంగా ఇచ్చాం. ప్రతి ఒక్క పేదవాడి ఇంటిలో పండగ పూట పప్పన్నం తినాలి, నెయ్యన్నం తినాలి అని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఆనాడు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తే, ఎవరైనా పేదవాడు పట్టణానికి వస్తే, పనికి వస్తే ఉదయం ఒక ఐదు రూపాయలు.